BHASKARS AREA YouTube channel స్వాగతం. బీటెక్ ఉచితంగా చేస్తూ మరి ఆర్మీలో లెఫ్టినెంట్ హోదాతో కొలువు సాధించే విధంగా మరి ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీంతో ఆర్మీలో ఉద్యోగం అనేది ఈజీగా సాధించవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కోర్సుతో పాటే ఆర్మీ కొలువు, టెన్ ప్లస్ టూ టెక్నికల్ ఎంట్రీతో అవకాశం. ఇంటర్మీడియట్ ఎంపీసీ గ్రూప్ విద్యార్థులు ఉచితంగా బీటెక్ చదువుకొని లెఫ్టినెంట్ హోదాతో ఉద్యోగంలో చేరే అవకాశం వచ్చింది. ఇందుకు Indian Army plus ten plus two technical entry scheme ద్వారా చూపుతుంది. జేఈ మెయిన్ స్కోర్తో దరఖాస్తులు షార్ట్ లిస్ట్ చేసి రెండు దశల్లో వివిధ పరీక్షలు నిర్వహించి కోర్సులోకి తీసుకుంటారు. Indian Army ten plus two technical entry scheme ప్రకటన పూర్తి వివరాలు. ఎంపికైన వారికి బీటెక్ కోర్స్, లెఫ్టినెంట్ కొలువులకు సంబంధించిన ఉచిత శిక్షణ ఐదేళ్లు కొనసాగుతుంది. జనవరి రెండు వేల ఇరవై ఐదు నుంచి శిక్షణ తరగతులు ప్రారంభమవుతాయి. విజయవంతంగా శిక్షణ కోర్సు పూర్తి చేసుకున్న వారికి బీటెక్ డిగ్రీతో పాటు ఆర్మీలో లెఫ్టినెంట్ ఉద్యోగం సొంతమవుతుంది. విధుల్లో చేరిన వారికి నెలకు లక్ష రూపాయల వేతనం లభిస్తుంది. ఇండియన్ ఆర్మీ ఏడాదికి రెండు సార్లు ten plus two technical entry scheme ప్రకటన విడుదల చేస్తోంది. ప్రతిసారి తొంభై మందికి అవకాశం కల్పిస్తుంది. జేఈ మెయిన్ రెండు వేల ఇరవై నాలుగు స్కోర్తో ఈ కోర్స్ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవచ్చు. వచ్చిన దరఖాస్తులు పరిశీలించి ఎక్కువ స్కోర్ ఉన్న వారికి అవకాశం కల్పిస్తారు. ఇలా వడబోతలో నిలిచిన వారికి సర్వీస్ సెలక్షన్ బోర్డు ఎస్ఎస్బి ఆధ్వర్యంలో ఆగస్టు సెప్టెంబర్ లో బెంగళూరులో ఐదు రోజులు రెండు దశల్లో సైకాలజికల్ పరీక్షలు, గ్రూప్ పరీక్షలు, ఇంటర్వ్యూలు ఉంటాయి. తొలి రోజు స్టేజ్ వన్ స్క్రీనింగ్ ఇంటెలిజెన్స్ పరీక్షల్లో అర్హత సాధించిన వారిని స్టేజ్ టూ కి ఎంపిక చేస్తారు. ఆ తర్వాత నాలుగు రోజులు నిర్వహించే వివిధ పరీక్షల్లో అన్ని విభాగాల్లోనూ రాణించ రాణించిన వారిని కోర్స్ శిక్షణకు తీసుకుంటారు. ఇక కోర్సు శిక్షణ కోర్సు శిక్షణ ఐదేళ్లు కొనసాగుతుంది. ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీ గయాలో సుమారు ఏడాది పాటు ప్రాథమిక మిలిటరీ శిక్షణ అందిస్తారు. అనంతరం నాలుగేళ్లు టెక్నికల్ ట్రైనింగ్ పూణే, సికింద్రాబాద్, మౌల్లోని ఆర్మీ కేంద్రాల్లో ఎక్కడైనా కొనసాగుతుంది. ఇందులో రెండు దశలు, ఫేజ్ వన్ మూడేళ్లు pre commission training, phase two ఏడాది పోస్ట్ కమిషన్ ట్రైనింగ్ ఉంటాయి. మూడేళ్లు ఫేజ్ వన్ శిక్షణ పూర్తి చేసుకుని ఫేజ్ టూ లో చేరినప్పుడు ప్రతి నెల యాభై ఆరు వేల వంద స్టైఫండ్ అందుతుంది. నాలుగేళ్ల శిక్షణ పూర్తయిన తర్వాత లెఫ్టినెంట్ హోదా దక్కుతుంది. శిక్షణ కోర్సు విజయవంతంగా పూర్తి చేసుకున్న వారికి ఇంజనీరింగ్ బీటెక్ డిగ్రీని జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం న్యూఢిల్లీ అందిస్తుంది. వీరిని పూర్తి స్థాయిలో విధుల్లోకి తీసుకుంటారు. లెవెల్ టెన్ మూల వేతనం యాభై ఆరు వేల వంద, మిలిటరీ సర్వీస్ పై పదహైదు వేల ఐదు వందలు ప్రతి నెల అందుతాయి. డిఏ, హెచ్ఆర్ఏ పలు ప్రోత్సాహకాలు దక్కుతాయి. మొదటి నెల నుంచే అన్ని కలిపి దాదాపు లక్ష రూపాయలు అందుకోవచ్చు. తక్కువ వ్యవధిలోనే ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు. రెండేళ్ల అనుభవంతో కెప్టెన్, ఆరేళ్ల సర్వీస్తో మేజర్, పదమూడేళ్లకు లెఫ్టినెంట్ కల్నల్ హోదాలను వీరు పొందగలరు. ఈ విధానంలో ఎంపికైన వాళ్ళు పదవి విరమణ వయసు వరకు లేదా ఆసక్తి ఉన్నంత కాలం విధుల్లో కొనసాగవచ్చు. ఇవి శాశ్వత అనగా పర్మనెంట్ ఉద్యోగాలు. అందువల్ల వీరికి పూర్తి పింఛన్ అందుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి ఖాళీలు మొత్తం తొంభై. వీటికి అప్లై చేసుకోవడానికి అర్హత ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్టులో అరవై శాతం మార్కులతో ఇంటర్మీడియట్ లేదా ప్లస్ టూ, దాంతో పాటు జేఈ మెయిన్స్ రెండు వేల ఇరవై నాలుగు స్కోర్ తప్పనిసరి. పురుషులు మాత్రమే అర్హులు. వయసు పదహారున్నర ఏళ్ల నుంచి పంతొమ్మిదిన్నర ఏళ్ల మధ్య ఉండాలి. అంటే జూలై రెండు రెండు వేల ఐదు నుంచి జూలై ఒకటి రెండు వేల ఎనిమిది మధ్య జన్మించిన వారే అర్హులు. ఆన్లైన్ దరఖాస్తులు జూన్ పదమూడు వరకు స్వీకరిస్తారు. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం website H T T P S colon double slash join Indian army dot N I C dot in slash index dot H T M అనే వెబ్సైట్ లోకి వెళ్తే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు అందుబాటులో ఉంటాయి. మరి టెన్ ప్లస్ టూ టెక్నికల్ ఎంట్రీతో ఉచితంగా బీటెక్ కోర్సు చేస్తూ మరి లెఫ్టినెంట్ హోదాలో ఉద్యోగం పొందవచ్చు. ఉద్యోగం పొందిన తర్వాత పూర్తి స్థాయిలో అన్ని కలుపుకొని లక్ష రూపాయల దాకా జీతం నెల నెల అందుకోవచ్చు. మరి ఆర్మీలో అర్హత మరియు ఆసక్తి ఉన్నటువంటి వారు వెంటనే దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది కోర్సుతో పాటు ఆర్మీ కొలువు అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.